నాన్ వెజ్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ క్యాలీఫ్లవర్ చాలా రుచిగా ఉంటుంది కదా. క్యాలీఫ్లవర్తో కర్రీలా కాకుండా ఈరోజు కొత్తగా ఫ్రై రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఈ ఫ్రై సైడ్ డిష్గా కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్యాలీఫ్లవర్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకసారి వాటర్లో వాష్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు పసుపు కలిసేలా కలిపేసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇలా వాటర్లో ఉడికించుకోవడం వల్ల క్యాలీఫ్లవర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకడమే కాకుండా క్రిములు ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు కడాయి హీట్ అయ్యాక వన్ అండ్ హాఫ్ స్పూను ధనియాలు, వన్ ఇంచి కొబ్బరి కలిపి వేపుకుందామండి. ఇలా కొబ్బరి వేగడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది బౌల్లో పోసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు దీనికోసం ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, పోపు గింజలు, ఒక ఎనిమిది చిన్నుల్లిపాయలు, ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపు గింజలు వేసి వేగనిద్దాం. చిన్నుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నానండి. ఇవి కూడా కలిపి వేగనిద్దాం. దీనిలోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి లైట్గా వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ కూడా వేసి దీనిలో ఏమైనా వాటర్ ఉంటే ఆ వాటర్ ఇంకిపోయేలా ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు ఇంతలో ఇంతలో మనం ఈ పౌడర్ మిక్సీ పట్టుకుందామండి. ధనియాలు, కొబ్బరి. క్యాలీఫ్లవర్లో వాటర్ అంతా పోయింది కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రిమైనింగ్ అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను. పొడి పొడిగా ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. రైస్లోకైనా సైడ్ డిష్గా కానీ సూపర్ రెసిపీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇది కలిసిపోయింది కదా, ఇప్పుడు దీనిలోనే మనం ప్రిపేర్ చేసుకున్న ధనియాల కొబ్బరి పొడి కూడా వేసేసి కలుపుకుందాం.
సింపుల్గా ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా ఇలా చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది కదా ఫ్రై రెసిపీ. ఇది రసంలోకైతే కాంబినేషన్ బాగుంటుందండి. ఫ్రై ఇష్టపడే వాళ్ళు రైస్లో కూడా తినేసేయచ్చు. Thank you. Thanks for watching.